తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి పిచ్చి ముదిరింది. రోజు ఒక రకంగా కాంగ్రెస్ పార్టీని బదనాం చేయాలని చెప్పి వాళ్ళ పింక్ మీడియా ద్వారా రోజొక కథనం పెట్టి ప్రజాపాలన ద్వారా గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణలో అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక నిన్న ఏదో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మీటింగ్ అయిందని చెప్పి 10 మంది గుమిగూడిరని చెప్పి వాళ్ళ పింక్ మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తున్నారు. బీఆర్ఎస్ నాయకులారా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలో మా ప్రభుత్వాన్ని కానీ మా ఎమ్మెల్యేలను ఎదుర్కొనే దమ్ము ధైర్యం లేక మీ సోషల్ మీడియా, మీ ప్రింట్ మీడియా ద్వారా ఎమ్మెల్యేల మీద దుష్ప్రచారం చేస్తున్నారు. నిన్న ఎక్కడో సమావేశమైందని చెప్పి ఒక దుష్ప్రచారం చేస్తున్నారు. మీకు సిగ్గు శరం ఉంటే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజు నిత్యం ఎమ్మెల్యేలతోటి మంత్రులతోటి ప్రజాపాలన నిర్వహించుకుంటూ మా ఎమ్మెల్యేలకు అందుబాటులో ఉంటూ ముఖ్యంగా మా ఆలేరు నియోజకవర్గానికి ఎన్నో రకాల నిధులిచ్చి ఆలేరును, వెనుకబడ్డ ఆలేరును అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఒక బీసీ బిడ్డ అయిన నన్ను మీటింగ్ పోయిందని చెప్పి ఏదో 10 మంది మీటింగ్ పెట్టి దుష్ప్రచారం చేస్తున్నారు. నిన్న సాయంత్రం నా కాన్స్టిట్యున్సీలో 100 మంది కార్యకర్తలతోటి పెళ్లిలో హాజరు కావడం జరిగింది. మీరు ఎన్ని ప్రచారాలు చేసినా, ఏ రకంగా మీ పింక్ మీడియా ద్వారా ప్రభుత్వాన్ని బదనాం చేయాలన్నా మీ నూకలు తెలంగాణలో చెల్లవని చెప్పి మళ్ళొకసారి రుజువైంది. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలో మమ్మల్ని ఎదుర్కొనే దమ్ము లేదు. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మా ఎమ్మెల్యేల మంత్రులు అందరం కూడా నిత్యం సహకరించుకుంటూ మా నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తుంటే ఓర్వలేక ఏదో రహస్య మీటింగ్లు అని చెప్పి ఏదో 10 మంది ఎమ్మెల్యేలు అని చెప్పి సిగ్గుమాలిన పనులు చేస్తున్నటువంటి టీఆర్ఎస్ నాయకులకు తప్పకుండా రేపు రాబోయే స్థానిక సంస్థల్లో ప్రజలు బుద్ధి చెప్తారు. ఏదైతే తప్పుడు ప్రచారం చేసిన వాళ్ళ మీద చట్టపరంగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి సైబర్ క్రైమ్లో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. మీకు దమ్ము ధైర్యం ఉంటే ప్రజాక్షేత్రంలో ఎదుర్కోవాలి, కానీ ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయొద్దని చెప్పి హెచ్చరిస్తున్నాం. మీ పింక్ మీడియాల మీద కూడా తప్పకుండా సైబర్ క్రైమ్లో కంప్లైంట్ చేసి తగు చర్యలు తీసుకుంటాం. ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకోకపోతే ప్రజలు మళ్ళొకసారి మీ పార్టీకి బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ, నిన్న నేను మా నియోజకవర్గంలో ఒక ముస్లిం ఫంక్షన్ హాల్లో 100 మందితోటి ఫంక్షన్ పోవడం జరిగింది. ఎలాంటి మా ఎమ్మెల్యేల మధ్యలో కానీ మా ప్రభుత్వం మధ్యలో కానీ ఎలాంటి విభేదాలు లేవు. మా ముఖ్యమంత్రి, మా మంత్రులు అందరం కలిసి అన్ని నియోజకవర్గాలను అభివృద్ధి చేయడం కోసం ముందుకు పోతామని తెలియజేస్తూ ఇలాంటి పింకు మీడియా ప్రచారాలు బంద్ చేసుకోవాలని చెప్పి హెచ్చరిస్తున్నాం.